ఇవేంటో మీకు తెలుసా? నేనే చెప్పేస్తాను. ఇవి రేగుపళ్ళు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల్లో వచ్చే రేగుపళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి ఇలా చేసుకొని నిల్వ ఉంచుకుంటే సంవత్సరం పాటు ఉంటాయి. ఇలా కనిపిస్తున్నాయి కదా, వీటినే రేగుపళ్ళు అంటారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి తెచ్చుకొని నీట్గా కడిగేసుకొని ఇవి ముచ్చుకలు తీసుకొని లోపల జీవులు ఉన్నాయో లేవో చూసుకోవాలి. అదేనండి పురుగులు. వీటిలో చాలా వరకు అవే ఉంటాయి. పుచ్చులు పురుగులు ఉన్నాయో లేవో అని ఇలా నీట్గా మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు చేసుకోవాలి. కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది, తప్పనిసరిగా తినాలి. నిల్వ ఉండడానికి నేనైతే regi jam చేస్తున్నాను. దీనికి రేగుపళ్ళు, జీలకర్ర, ఉప్పు, బెల్లం, పచ్చిమిరపకాయలు కావాలి. కొంచెం రేగుపళ్ళకి కేజీ బెల్లం, పావు కేజీ పండు పచ్చిమిరపకాయలు, హాఫ్ కప్ జీలకర్ర, 1 కప్ ఉప్పు పడుతుంది. ఇది చేసుకోవడం కొంచెం శ్రమ అయినప్పటికీ తినటానికి చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 గంటలు శ్రమ పడితే సంవత్సరం అంతా కూడా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఇటువరకు రోజుల్లో ఇది చేయడానికి చాలా కష్టపడే వాళ్ళం. ఇప్పుడైతే చాలా ఈజీగా దీన్ని చేసేయచ్చు. ముందుగా జీలకర్ర, ఉప్పు, పండు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని శుభ్రం చేసిన రేగిపళ్ళల్లో వేసేసి, అలాగే బెల్లాన్ని కూడా పౌడర్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడికి సగం పని అయినట్టే. ఇప్పుడు ఇది నాకు సరిపోక పెద్ద గిన్నెలోకి వేసుకున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని, ఒక దీన్ని బండ అంటారు, దీంతో మొత్తం కలిసేలాగా చక్కగా కుమ్ముకోవాలి. ఇటువరకు రోజుల్లో అయితే వీటిని రోల్లో వేసి బాగా దంచుకొని ఆరబెట్టుకునే వాళ్ళం. అలా మొత్తం గత్తరైపోతుంది, చాలా శ్రమ పడవలసి వస్తుందని చెప్పి ఇలా ఒక బిర్యానీ చేసుకునే గిన్నెలో వేసుకొని దీన్ని దంచేసుకుంటున్నాం. మధ్య మధ్యలో గరిటెతో కింద నుంచి పైకి తీసుకొని కలుపుతూ దంచుకోవాలి. ఎక్కడైనా బెల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ అలాంటివి ఉంటే అవన్నీ కలిసేలాగా కలిసి దంచుకుంటే చక్కగా ఇలాగా జామ్లాగా వస్తుంది. వీటి లోపల పిక్కలు ఉంటాయి. అవి మెత్తగా దంచేస్తే కనుక తిన్నప్పుడు నాలుక కొట్టుకుపోతుంది. అందుకని పిక్కలు బాగా నలగకుండా పిక్క నుండి గుంజు వేరయ్యేలాగా దంచుకుంటే సరిపోతుంది. మొత్తం దంచితే చక్కగా ఇలా జారుగా వస్తుంది. ఎక్కడైనా అక్కడక్కడ కలవకుండా ఉంటే కనుక ఒకసారి బాగా దంచేసుకొని ఇప్పుడు దీన్ని చక్కగా ఎండలో పెట్టుకోవాలి. అప్పుడు సంవత్సరం వరకు నిల్వ ఆగుతుంది. ఎండలో ఆరబెట్టుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. Thank you for watching.